జానీ మాస్టర్కి ఇప్పుడు బెయిల్ రద్దు కావడమే కాదు, ఇప్పుడు అవార్డు కూడా రద్దు చేశారు. ఈ నేపథ్యంలో జానీ మాస్టర్ కెరియరే మొత్తం అగమ్యగోచరంగా మారిపోయింది. జానీ మాస్టర్కి సంబంధించిన విషయంలో తాజాగా ఆయనకి అవార్డు నిలిపేస్తున్నట్టుగా మరి జాతీయ నేషనల్ అవార్డుకి సంబంధించిన కమిటీ అయితే ప్రకటించింది. ఆ ఆహ్వానాన్ని కూడా రద్దు చేసింది. మరి ఆయన మీద కేసు నమోదు కావడంతో ఆహ్వాన పత్రికని కూడా ఉపసంహరించుకున్నట్టుగా నేషనల్ ఫిల్మ్ అవార్డ్ సెల్ అయితే ప్రకటించింది. ఈ అవార్డు ఫంక్షన్ కోసం జానీ మాస్టర్కి ఆరు నుంచి తొమ్మిది వరకు మధ్యంతర బెయిల్ని కూడా అయితే మరి అనౌన్స్ చేశారు. ఇప్పుడు ఆయన ఆశ కాస్త ఆవిరైపోయింది. నేషనల్ అవార్డు అయితే తీసుకోవాలని చెప్పి ఆయన ప్రకటించుకున్నటువంటి అది కాస్త ఇప్పుడు జానీ మాస్టర్కి ఫోక్సో యాక్ట్ మీద ఉన్నటువంటి నేపథ్యంలో సీరియస్ అలిగేషన్గా భావించి ఆయనకి అవార్డు తీసుకునే అర్హత లేదంటూ అయితే ప్రకటించారు. సో ప్రస్తుతం ఈ నెల ఎనిమిదిన ఢిల్లీలోని విజ్ఞాన్ భవన్లో జాతీయ పురస్కారం అందుకునేందుకు మాస్టర్కు ఆహ్వానం అందింది. ఆయన మీద లైంగికల వేధింపు కేసు నమోదు కావడంతో ఆహ్వాన పత్రికని ఉపసంహరించుకున్నట్టుగా National Film Award deputy director Indrani అధికారికంగా వెల్లడించారు. దీంతో ఆయనకు అవార్డు రద్దయింది. సో ప్రస్తుతం ఆయన దీనికి రావాలని అన్ని ఏర్పాట్లు అయితే చేసుకున్నారు. కానీ ఇప్పుడు ఇంద్రాణి బోస్ తనకి పంపించిన ఈ క్యాన్సలేషన్ ఆర్డర్ని చూసి జానీ ఒక్కసారిగా కుప్పకూలిపోయినట్టుగా అయితే సమాచారం. ప్రస్తుతం జానీ మాస్టర్ ఎవరితో మాట్లాడడానికి కూడా సిద్ధంగా లేరని తెలుస్తోంది. ఇది తన లైఫ్లోనే బిగ్గెస్ట్ డిజాస్టర్ మూమెంట్. ఎంతో కష్టపడి ఈరోజు ఈ స్థాయికి వస్తే మరి తనతో ఉన్నటువంటి ఓ అఫైర్ కారణంగా తన జీవితం మొత్తం నరకప్రాయం అయిపోయిందని జానీ మాస్టర్ తీవ్ర ఆవేదనను వ్యక్తం చేస్తున్నారట. దీనంతటికీ కారణం తను చేసినటువంటి ఇబ్బందేనని, ఖచ్చితంగా తను తనని ప్రేమ పేరుతో మోసం చేసిందని, మరి ఎవరికి జీవితంలో వాళ్ళు ఉండాలని నిర్ణయించుకున్నాక నా మీద ఇంత దాడి చేస్తుందని కలలో కూడా ఊహించలేదని, నా మొత్తం జీవితం అయితే ఆ సాంగ్ కోసం పెట్టాను. అంత సంతోషకరమైన మూమెంట్ ప్రపంచంలో ఎప్పుడూ ఉండదు. కానీ ఇప్పుడు నా చేతులారా వచ్చింది. నేను చేయని తప్పుకి శిక్ష అనుభవిస్తున్నానంటూ మరి జైల్లో తీవ్ర మనోవేదనకి గురయ్యారట జానీ మాస్టర్.